Seven eight six news channel media, your voice our report.
Hello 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 hello
Hello
This call is now being recorded.
చెప్పు.
hello. నీకు మైండ్ ఉందా? మైండ్ దెబ్బపోయిందా? లేదంటే నీకు సలహా ఎవరు ఇస్తున్నారా? అడే అవుతుందిరా నీకు? సిక్స్ టౌన్లో నీ పైన ఆల్రెడీ కేసు ఉంది.
ఏంది
నువ్వు ఎస్పీ సార్ దగ్గర ఎలా వెళ్తావు? ఆడ క్లియర్ చేసుకున్నావా? స్టేషన్ విజిట్ అయ్యా?
కేసు ఏం లేదు ఫయాజు, అది కేసు కాదు, అది బాగా అయితే మీ భార్యని తీసు ఆ?
అదే అదే నాయక్ సార్తో ఈరోజు మాట్లాడతాం, సిక్స్ టౌన్ సిఐ సార్తో. నువ్వు ఆడ రా, ఆడ క్లియర్ చేసుకొని నువ్వు ఎస్పీ సార్ దగ్గర వెళ్తే బాగుంటది. అరే నీ మైండ్ ఉందా లేదా?
ఆడ కే
యూజ్లెస్ ఫెలో, అసలు నీకు లా అండ్ ఆర్డర్ తెలుసురా?
ఆడ కేసు ఏం లేదు ఫయాజు, మా భార్యని ఆడికి తీసుకెళ్ళాము, ఆడ బంగారు పోగొట్టాము, తెచ్చిస్తాం.
అదే అరే మెంటలా, రే మెంటలా, నా ముందు నా అర్జీ ఇచ్చింది ఆడ, నేను సాక్ష్యం దానికి.
ఏంది
నా ముందరే ఇచ్చింది రైటర్కి.
ఎవర్రా?
ఆ మీ మామ ఆయన ఉన్నాడే ఎంగ, ఏం పేరు అయింది, రంగయ్య.
ఎప్పుడు
నువ్వు లవ్ చేసే అమ్మాయి ఆయన తండ్రి.
ఆయన అంతా లవ్ అవన్నీ కదా ఫయాజు.
నువ్వు లవ్ చేసుకున్నావా పెళ్లి చేసుకున్నావా ఎన్ని స్టేషన్లో చెప్పు, ఈ పోలీస్ విచారణ తేలుతుంది.
ఒకసారి మా ఊరు చెప్పేది నువ్వు, ఇద్దో చెప్పేది నువ్వు, పెళ్ళయింది, సంవత్సరాలు మా ఇంట్లో ఉన్నాము. నే ఆ అమ్మాయి డబ్బులు
అదేరా, నువ్వు అవన్నీ స్టేషన్లో చెప్పుకో, మాది ఏం పాత్ర ఉండదు అది. నీ లవర్ వస్తుంది, నువ్వు వెళ్తావు, పోలీసు వాళ్ళు విచారణ చేస్తారు.
లవర్ కాదు, నువ్వు మళ్ళీ మిస్టేక్ మాట్లాడబాకని చెప్తున్నా.
మిస్టేక్ కాదురా, వాళ్ళు చెప్పింది మేము చెప్పాము. నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నేనున్నానా?
ఇప్పుడు నువ్వు లేవు, నీకు ఒక ఇదో ఒక నిమిషం నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు ఇప్పుడు నువ్వు న్యూస్ ఛానల్లో రెండు కనుక్కోవాలి కదా, అమ్మాయి చెప్పింది రాసేస్తావా నువ్వు?
నాకు నాకు బిర్యానీ పెట్టావా? లేదంటే నా ముందు పెళ్లి చేసుకున్నావా? ఆ, అవును. ఓరే అరే ముండా, నీకు ఆ రోజు ఫోన్ చేయించలే నేను? రికార్డింగ్ లేదా అది వీడియో పబ్లిక్ అంతా చూడలే? పోలీసు వాళ్ళు ఎవరు చూడలే వీడియో? నువ్వు మాట్లాడావు కదా.
చూస్తే చూసి చూస్తే చూశారు కానీ ఇది నేను చెప్పేది నువ్వు
అంటే నీ పైన ఫేవర్ గా మాట్లాడితే మంచి వాళ్ళు అంటావు మీడియా వాళ్ళని, లేదంటే దొంగ నా కొడుకులు అంటావా?
నాకు ఫేవర్ గా ఏం మాట్లాడబలే, నేను నేను నాకు ఫేవర్ గా ఏం మాట్లాడబలే, నేను ఏం అంత ఫ్రాడ్ కాదు.
ఆ, మరి ఏంది నువ్వు మా అమ్మని?
కానీ నా గురించి
అరే నువ్వు జైలుకి పోతావురా, మీడియా యూనియన్ అంతా కంప్లైంట్ పెడుతున్నావు నీ పైన.
జా మీడియా అందరు పెట్టండి, ఇబ్బంది లేదు. కానీ అమ్మాయి కానీ వచ్చింది అనుకో, నేను మంచిగా రాయమని నీకు ఎప్పుడు చెప్పాను?
అంటే నీకు నీ గురించి మంచిది రాసుకొని, అంటే నువ్వు ఒక అమ్మాయిని మూడు లక్షల రూపాయలు, ఆ మూడు లక్షల రూపాయలు నువ్వు దెంగేసి, మూడు లక్షలు ఆయన దగ్గర దెంగేసిన తర్వాత నీకు మంచి సత్య హరిశ్చంద్రుడు చూపిస్తే మా మీడియా మంచిది అంటావు, లేదంటే దొంగ నా కొడుకులు అంటావా?
నేను ఎప్పుడైనా చెప్పానా? నాకాడ చాటింగ్ ఉందిలే, ఇబ్బంది లేదు ఫయాజ్. నాకాడ చాటింగ్ లేదు, చాటింగ్ అంతా ఉంది, ఇబ్బంది లేదు. నేను నా గురించి మంచిగా రాయి, వాళ్ళ గురించి చెడ్డగా రాయని నీకు ఎప్పుడు చెప్పా?
నువ్వు కానీ కరెక్ట్ గా ఉంటే నువ్వు ఒక పని చేయాలి, డైరెక్ట్ రంగయ్య ఇంటికి పోవాలి. నువ్వు మాకు కూడా ఫోన్ చేసే అవసరం లే. రంగయ్య నిన్న అదే ఫోన్ చేసి చెప్పాడు.
ఇప్పుడు ఇల్లు మారిపోయాడు, నిన్న మొన్న వెళ్ళాను, ఇల్లు మారిపోయాడు.
నిన్న రికార్డింగ్ నిన్న రికార్డింగ్ పెట్టాడు రంగయ్య, నువ్వు మాట్లాడింది.
ఆ
డైరెక్ట్ నా ఇంటికి వస్తా అని చెప్తున్నాడు అని చెప్తే ఇంకా మంచిది కదా రమ్మని చెప్పి చెప్పాను నేను.
ఇల్లు ఇల్లు మారిపోయినాడు, ఆడు లేడు, ముత్యాలపాలెంలో లేడు ఇప్పుడు. వెళ్ళా లేడు, వెళ్ళాను ముత్యాలపాలెంలో.
ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. ఒరే అక్కడే ఉన్నారా? నువ్వు ముందు స్టేషన్, నువ్వు ఒక పని చేయాల్సింది తప్పు చేసావు, ఇప్పుడు బుక్ అయిపోతావు నువ్వు.
ఆ ఇల్లుకు ఖాళీ చే
ఆ సిఐ గారు ఇప్పుడే మాట్లాడాను నేను, పొదుకుల రోడ్ సిఐ గారికి. త్రీ అక్కడ కానీ
పొదలకూరు కాదులే, మాది పొదలకూరు స్టేషన్కి వస్తుందిలే. నాకు వేరే సార్ వాళ్ళు తెలిసి ఉంటే వాళ్ళ సార్ ఆ వాళ్ళ సార్ చేత మాట్లాడిచ్చే నేనేం బుక్
అదే అసలు నువ్వు ఏ సార్ దగ్గర ఇల్లు నాయన ఇబ్బంది ఏం లేదు. కానీ ముందు నువ్వు సిక్స్ టౌన్ లో సిఐ గారి దగ్గర వచ్చి క్లియర్ చేసుకో మ్యాటరు.
ఉమ్
తర్వాత ఎస్పీ సార్ దగ్గర వెళ్ళి నీ పరిధిలో ఉన్న స్టేషన్ కి నువ్వు కంప్లైంట్ పెట్టుకోవాలి. నిన్ను అడుగుతారు వాళ్ళు.
నేను పెట్లా, వాళ్ళే మా సారు మా తెలిసిన వాళ్ళు ఉన్నారులే పోలే, వాళ్ళే మాట్లాడిచ్చి
ఒరే పెట్టుకుంటే పెట్టుకోరా, ఒకటి కాదురా పది పెట్టుకో కేసులు, అది కాదు నేను చెప్పేది.
వాళ్ళు వాళ్ళు మాట్లాడిచ్చి ఆడ పంపించున్నారులే వాళ్ళు.
ఒరే ఒరే రే నీకు అర్థం కావడం లేదురా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
అంతా అంతా ఉందలే.
ఇప్పుడు నీ పైన
ఇప్పుడు సరే, రాత్రి మూడప్పుడు నాకు ఎందుకు కాల్ చేసావు నువ్వు?
అరే పూకా నువ్వు ఎన్నిసార్లు కాల్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు నా రికార్డింగ్లు, ఎవిడెన్స్లు, కాల్ లిస్ట్ లో నువ్వు ఎన్ని నంబర్లు చేసావో అవన్నీ సిఐడి దగ్గర విచారణ పెట్టిస్తా నీ గురించి.
రాత్రి నేను చేశానా? ఆ వినిపిద్దు కానీ నేను కూడా వినిపిస్తాను.
వినిపించు.
రాత్రులు
అసలు నాదేం పనిరా నీకు?
నువ్వే కదా స్టార్టింగ్ లో గెలికింది.
అరే ఎరిపూక, నీకు పెళ్లి నేను చేసుకున్నానా?
ఏంది
నువ్వు నీ- నాకు నువ్వు పెళ్లి చేసుకున్నావా లేదా నీకు నేను పెళ్లి చేసుకున్నానా?
నిన్ను చేసుకోవాలా? నువ్వు స్టార్టింగ్ ఎందుకు ఇంటర్వ్యూలు అయ్యి మా ఇంటికి ఎందుకు వచ్చావు అసలు?
నేను మీడియా పర్సన్. మీ మీ లవరే మీ మీ లవరు
మా ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి ఎందుకు ఫోటో ఫోటో ఎత్తుకోపోయావు నువ్వు?
ఏ ఫోటోలో?
నువ్వు మా మామ కలిపి.
నీ ఇంటికి ఎవరు వచ్చారు? రంగయ్య వచ్చాడు. నేను వచ్చానా నీ ఇంటికి?
ఇప్పుడు అమ్మాయి ఎక్కడుంది? ఇప్పుడు నువ్వు పెళ్లి అయిపోయింది ప్రెగ్నెంట్ అంటున్నావు, ఎట చెప్తావు నువ్వు?
అవును, వాళ్ళు చెప్పారు ఆ మాట. ఆమె పెళ్లి చేసుకుంటుందో లేదంటే అట్టే ఉంటుందో అది నీ పర్సనల్ ప్రాబ్లం అది.
అయితే నువ్వు ఎట చెప్తావు పెళ్లి అయిపోయింది ప్రెగ్నెంట్ ఫోటో పెడతాను అది?
వాళ్ళే చెప్పారు, వాళ్ళే చెప్పారు ఆ మాట.
ఆ వాళ్ళు చెప్పారా?
నా పెళ్లి అయిపోయింది, ఏంది వాడు హరాస్మెంట్ అన్న చెప్పారు. పోయి పెట్టుకో, పెట్టుకోరా నువ్వు.
పెళ్ళి ఎట్ట వద్దే
మాదేం పనిరా నీకు? మీడియా వాళ్ళతో ఏం పనిరా నీకు? నీ కుతల దమ్ముంటే నువ్వు కూడా రా.
ఇప్పుడు అనా ఫయాజ్, ఇప్పుడు నీకు ఎంత ఉందో నెల్లూరులో, నేను నెల్లూరులోనే ఉన్నాను కానీ ఇప్పుడు నీ
నీ కుతల అరే ఎవడమ్మా అంటే అరే నువ్వు నెల్లూరు కాదురా, నువ్వు ఎస్పీ కాదు డిఐజీ దగ్గర కూడా వస్తా నేను. నేనేం తప్పు చేయను ఎవరి దగ్గర. నీ కుతల దమ్ముంటే నువ్వు మగవాడైతే నువ్వేం చేయాలి?
నేను తప్పు చేయను, నీకు తెలుసు కదా, నేను తప్పు చేయను.
అరే నీ కుతల దమ్ముంటే నువ్వేం చేయాలి తెలుసా? డైరెక్ట్ గా నా ఆఫీస్కి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వాలి. ఇదిగోండి నేను మాట్లాడతాను, నువ్వు వచ్చావురా నా కొడక? పిలిచాను కదా నీకు, ఎన్నిసార్లు పిలిచాను నీకు?
వస్తా ఏపిస్తావా?
ఆ?
వస్తా వేస్తావా?
ఆ, వేస్తారా?
ఏం జరిగింది వేస్తావా?
వేస్తా.
ఇప్పుడు తెలియనప్పుడు కామ్గా ఉండు.
నీ కుతల దమ్ము ఉంటే నువ్వు మగవాడైతే ఒక పని చేయాలి ఫస్ట్.
ఇప్పుడు నాకు వద్దులో దమ్ము అవన్నీ కాదులే, నేను ఎందుకు
అన్నా నువ్వు ఆమె గురించి నా గురించి పెట్టావు కదన్నా, నేను కూడా మాట్లాడతానన్నా, నీ నీ ఆఫీస్లోనే వస్తాను, నన్ను మాట్లాడిచ్చాను అంటే.
ఇప్పుడు నీకు ఇదో నువ్వు ఆడ విచ
అరే నువ్వు అసలు ఆ రోజు వచ్చావురా? ఆ రోజు రికార్డింగ్ మాట్లాడింది అమ్మాయి.
ఇప్పుడు విచారించే ఇదో నేను ఒక విషయం చెప్పేది నువ్వు. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు నీ దగ్గరకు వస్తారు, నేను ఆ అమ్మాయితో రిలేషన్ లో ఉన్నానంట, అది తప్పో రైటో నువ్వు తెలుసుకోకుండా వేసేస్తావా?
అవును. ఒరే అమ్మాయి దగ్గర ఎవిడెన్స్ ఉందిరా నాయన, నీకేం బుద్ధి ఎక్కడంలే, మైండ్లు ఎక్కడంలే.
ఎవిడెన్స్ అంటే ఎవిడెన్స్ అంటే ఏంది?
ఎవిడెన్స్ అంటే నువ్వు చెప్పిన హరాస్మెంట్, డబ్బులు తీసుకున్న ఇష్యూ, ఇంకోటి ఏమంటే నువ్వు కొట్టావు కదా, అక్కడ అందరు సాక్ష్యాలు చెప్తారు, కోర్టులో స్టేషన్లో అందరు సాక్ష్యాలు చెప్తారు.
ఆ
నీ కొత్త పగిలి తెంగేస్తారు అప్పుడు.
నేను కొట్టింది నేను కొట్టింది ఎందుకు?
ఒక ఆడ మనిషిని కొట్టడం చట్టంలో నీకు ఏదైనా రాసి ఉందా కొట్టమని చెప్పి? పోలీస్ స్టేషన్ సిఐ గారి దగ్గర చెప్తాను నేను.
ఆడ ఆడదాన్ని కాదు, భార్యని ఎవరు కొట్టరా ఎప్పుడైనా ఇబ్బందులు జరగవా?
భార్యని కూడా నేరమే, కొట్టొచ్చా? చట్టంలో ఉందా? నాకు తెలియదులే లా అండ్ ఆర్డర్.
ఏం జరగద్దో నీకు తెలుసా? భార్యల మధ్య ఏం జరిగితే కొడతారు
ఏం జరిగినా కొట్టడం ఎవరికైనా రాసి ఉందా చట్టంలో? నువ్వు చెప్పలే, నాకు తెలియదులే లా అండ్ ఆర్డర్.
అసలు. నువ్వు ఎక్కడైనా చూసావా కొట్టినంత మాత్రాన పెళ్లి కా? ఇప్పుడు జరిగిన మిస్టేక్స్ చెప్తా.
పబ్లిక్ అంతా చూసారు కదరా, నేను చెప్పేది కదరా, నీ లవరే చెప్పింది ఆ అమ్మాయి.
ఇప్పుడు నేను ఒకటి చెప్పేది నువ్వు విను.
ఆ, చెప్పు చెప్పు.
ఇప్పుడు ఒక ఇప్పుడు పెళ్లి చేసుకుంటారు, పెళ్లి అవద్ది, పెళ్లి జరిగా నేను చెప్పేది నువ్వు అవి కాదు, నువ్వు తర్వాత మాట్లాడు.
అరే నువ్వు పెళ్లి చేసుకో, ఉంచుకో, లవ్ చేసుకో, మాదే అన్నది.
ఇప్పుడు జరగద్ది, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక మిస్టేక్ జరిగితే మిస్టేక్ జరిగి మిస్టేక్ చెప్తారా, పెళ్ళే కాలేదని చెప్తారా?
ఆ
ఎక్కడైనా చూస్తున్నావు నువ్వు?
అవునరా, నువ్వు వచ్చి నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయి స్టేట్మెంట్ తీసుకుంది నా ఛానల్కి వచ్చి, నా ఆఫీస్ దగ్గరికి వచ్చి.
ఇప్పుడు రంగయ్యకి తెలియదు అని చెప్ చెప్పేది నువ్వు.
ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం వినరా, ఒక్క నిమిషం వినరా.
ఆ అమ్మాయి ఆహా ఒక్క నిమిషం నువ్వు మళ్ళీ మాట్లాడుదులే.
ఇప్పుడు ఆ అమ్మాయి నా ఆఫీస్కి వచ్చింది, స్టేట్మెంట్ ఇచ్చింది.
ఇప్పుడు ఇదో రంగ
ఆ నువ్వు పబ్లిష్ చేసావు, నువ్వేం చేయాలి? మగవాడైతే ఇమీడియట్ గా నాకు ఫోన్ చేయాలి, అన్నా నేను కూడా వచ్చి మాట్లాడతాను అంటే నీ కాదని చెప్పాను రా నా కొడుకా.
ఆ చెప్పేది నువ్వు. ఇప్పుడు నేను ఇప్పుడు
నువ్వేం చేస్తున్నావు? మాతో అగ్గి పెట్టి పెట్టుకున్నావు. అప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడేది కదా.
చెప్పేది నా నానా ఎన్ని వద్దులే సరేలే చెప్పేది నువ్వు. ఇప్పుడు ఆడ వీడియోలో ఏం చెప్పింది, పెళ్లి మా ఇంట్లో వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పింది కదా.
దేంట్లో
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ ఆ వీడియోలో మా ఇంట్లో వాళ్ళకి ఏం తెలియదు అన్న, నా ఇష్టభారమే చేసుకున్నాను అని చెప్పింది కదా.
వాడు తాళిబొట్టు, వాడు తాళిబొట్టు వాడు ఉండే కట్టుకున్నాడు, పెళ్లి ఎట్లా అవుతుందన్నా?
మ్యారే
బాగా వినరా నువ్వు, నువ్వు మైండ్ కొద్దిగా మీ ఇంట్లో వాళ్ళు చెప్పారులే మొన్న కొద్దిగా డిస్టర్బ్ అయ్యాను.
అన్నా నేను ఎన్నా చెప్పేది నువ్వు తాలిబొట్టు అవన్నీ ఎన్నా కానీ చెప్పేది నువ్వు మా ఇంట్లో వాళ్ళకి ఎవరు తెలియదు అని కదా.
నువ్వు తాళిబొట్టు కడితే పెళ్లి అవుతుందిరా? పూజారి ఉండబల్లా, రూల్స్ ఉండబల్లా, రెగ్యులేషన్ ఉండబల్లా, గుడి ఉండేది ఎందుకు?
ఏంది? అయితే ఎందుకు ఉండింది అది మా ఇంట్లో?
నువ్వే బ- జబర్దస్తిగా పెట్టుకున్నావు అంట అమ్మాయి చెప్పింది.
ఏంది
నువ్వే బలవంతంగా పెట్టుకొని మాయ మాటలు చెప్పి మోసం చేసావంట అమ్మాయి చెప్పింది.
పెళ్లి చేసుకోలేదంట,
అరే నువ్వు తాళిబొట్టు వాళ్ళ ఇంట్లోనే కట్టావని చెప్పి అమ్మాయి చెప్పిందిరా, రికార్డింగ్ లో కూడా చెప్పింది కదరా అదే మాట.
మా ఇంట్లో కట్టానంట.
నువ్వే కట్టావంట. అది ఏమున్నాయి నీ దగ్గర సాక్ష్యాలు ఉంటే పెట్టు, ఇప్పుడే పబ్లిష్ చేస్తా నీ గురించి, న్యూస్ చేస్తా.
ఇదో ఇప్పుడు చెప్పేది నువ్వు జొన్నవాడలో అయింది, జొన్నవాడలో రికార్డ్స్ కూడా పోలీసులు కాడ ఉన్నాయిలే పొదలకూరు.
అదేరా పెట్రా న్యూస్, ఇప్పుడు పెడతా న్యూస్ కావాలంటే నీ గురించి. మాదేముందిరా, ఊరికనే డబ్బులు ఏం చేస్తావు, డబ్బులు ఏమి ఇచ్చారా రంగయ్య నాకు?
ఇప్పుడు పిలిపిస్తా. ఇప్పుడు
అమ్మ వాడు
ఇప్పుడు నీకు తెలియకుండా ఇప్పుడు నాకు ఇప్పుడు నీతో ఎట్టున్నాను నేను తెలియకుండా ఒక వ్యక్తి గురించి నువ్వు ఎట్లా రాస్తావు?
అరే అమ్మ అరే నువ్వు ముందు మాట చెప్తా విను. ఉదాగా నువ్వు పోలీస్ వాళ్ళ చేత చీచప్పట్లు కొట్టించుకుంటావు.
నేను గంజాయి తాగుతాను, నువ్వు చూసావా గంజాయి తాగినట్టు?
సిక్స్త్ లో నాయక్ సార్ దగ్గర వచ్చి మొన్న ఫోన్ చేశారు కదా సార్, దాని ఇష్యూ పెండింగ్ ఏముంది వాళ్ళు పిలిపించండి నేను వచ్చినానని చెప్పి ముందు సిక్స్ లో క్లియర్ చేసుకో, తర్వాత ఎస్పీ సార్ దగ్గర వెళ్ళావు కదా అప్పుడు నీ స్టేషన్ దగ్గర మాట్లాడించుకో, అది బాగుంటది.
ఆ
కానీ నువ్వు ఇక్కడ కేసు పెండింగ్ పెట్టుకుని అప్పుడు నీకేం చెప్తారు తెలుసా?
ఇప్పుడు పెళ్ళి అయింది నీకు తెలియదు కదా, నాకెందుకు రాత్రులు ఫోన్ చేసి పెళ్ళి అయింది ప్రెగ్నెంట్ అంటావు, కావాలో ఫంక్షన్ అంటావు, ఎట చే
అమ్మ అరే ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఉంచుకున్నావు, లేదంటే ఏం బ్లాక్ మెయిల్ చేసుకున్నావో మనకు తెలియదు. అది ఆ అమ్మాయి వచ్చి ఏం కంప్లైంట్, అమ్మాయి వచ్చి రే ఉండ్రా ఉండ్రా వినరా నువ్వు పిల్లి వినకుండా చిన్న పిల్లలు మాట్లాడినా నా దగ్గర మాట్లాడబాక.
బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తారు భయ, నా డబ్బు నీకు తెలియదు నేను డబ్బులు ఎంత పోగొట్టుకున్నాను నీకు తెలియదు. నా
ఆ అమ్మాయి వచ్చి ఏం చెప్పింది? అన్న నన్ను మోసం చేశాడు. ఏ రకంగా మోసం చేశాడు అమ్మా అంటే మాయ మాటలు చెప్పాడన్నా. ఇది వాస్తవమే కదా? నువ్వు మూడు లక్షలు తీసుకుంది వాస్తవమే కదా?
ఏం మూడు లక్షలా
రికార్డింగ్ లో చెప్పావు కదా.
ఒకేసారి పెరుక్కొని బాగాలేదాయా? ఆమె వచ్చి అప్పుడప్పుడు కుదవ పెట్టించింది.
ఒక ఒక అమ్మాయి దగ్గర పెళ్లి కాకుండా నువ్వు మూడు లక్షలు తీసుకోవడం నేరమా?
పెళ్లి
ఏమంటావు నువ్వు? ఎన్ని సమాధానం చెప్పుకోవాలి నువ్వు స్టేషన్ లో?
పెళ్లి కాకుండా ఎవడు తీసు పెళ్లి కాకుండా పెళ్లి కాకుండా ఎవడు తీసుకున్నాడు నువ్వు?
ఇప్పుడు సిఐ గారి నంబర్ పెట్టాను కదా నీకు, సిఐ గారి నంబర్ పెట్టాను కదా,
ఆ ఆ
ఆయన ముందే మాట్లాడదాం.
ఇప్పుడు మాట్లాడే చెప్పేది నువ్వు. ఇప్పుడు ఏది పెళ్లి కాలేదు డబ్బులు తీసుకున్నావు, పెళ్లి కాకు
నువ్వు నువ్వు ఎఫ్ఐఆర్ కాపీ పెట్టావు కదా ఇప్పుడు ఏదో కంప్లైంట్ ఇచ్చి, అది కూడా పంపిస్తా ఆయనకి. నిన్ను పిలిపిస్తాడు.
పంపించు.
నువ్వు మీ అమ్మ మీ తమ్ముడు అన్న ఆయన.
ఫస్ట్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారులే, మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు చూసిన తర్వాత.
ఒరే ఒరే సిక్స్ టౌన్కి నువ్వు రావాలిరా ఫస్ట్. వాళ్ళ ఏరియాలో ఇక్కడ క్లియర్ చేసుకొని ఎక్కడ పోవాలి నువ్వు.
యాజ్ ఇప్పుడు నా భార్య ఎక్కడున్నా రావాలి, జరిగింది తెలియాలి.
ఒరే నువ్వు తెప్పించుకుంటావో కొట్టించుకుంటావో పొడించుకుంటావో జైలుకి వెళ్తావో అది అవుట్ ఆఫ్ క్వశ్చన్ రా.
వాళ్ళ చెప్పేది నువ్వు వాళ్ళ నాన్నకి
ఫస్ట్ నువ్వు చట్ట ప్రకారం ఏం చేయాలంటే,
వాళ్ళ నాన్నకి ఇష్టం లే చెప్పేది నువ్వు. వాళ్ళ నాన్నకి ఇష్టం లేని పెళ్ళి అది, వాళ్ళ నాన్నకి ఇష్టం లేని పెళ్ళి అది.
ఒరే నువ్వు పోరాడుకోరా, నీకేదైనా అడ్డం పడ్డావా? నువ్వే మాతో గెలుక్కుంటున్నావు, గుద్దలో వేలు పెట్టుకుంటున్నావు.
నువ్వు గెలికావు నన్ను స్టార్టింగ్.
అరే నువ్వే గెలుకున్నావు రా, మేమేం గెలకం ఎవరికి, మనకు అవసరం అసలు.
ఎవరు గెలికారు ఎన్ని ఉన్నాయిలే. ఇప్పుడు గోవాలో మసాలాలు చేస్తున్నా నన్ను ఫేక్ న్యూస్ ఎట్లా రాస్తావు అయితే?
అరే ఉంటే చూపించుకోరా నాయన, నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి.
ఆ ఓకేలే, గంజాయి తాగుతున్నా ఎట్లా రాస్తావు నువ్వు?
ఏందని ఆ అమ్మాయి చెప్పింది,
అమ్మ నేను తాగానంట.
నువ్వు మందు తాగుతావని గంజాయి తాగుతా ఆల్రెడీ మూడు లక్షలు క్రికెట్ బెట్టింగ్ ఆడావు కదా, నీకు విచారిస్తారు కదా పోలీసు వాళ్ళు. నువ్వు సీఏ గారి ముందు ఒప్పుకునేవాడివి, ఒప్పుకున్నావు అని రికార్డుగా.
ఏంది
సార్ నేను పది లక్షలు క్రికెట్ బెట్టింగ్, అదే అదే మాట నువ్వు ఎస్పీ సార్ దగ్గర చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు నేను గంజాయి తాగానని అమ్మాయి చెప్పింది నీకు? నేను గంజాయి తాగానని అమ్మాయి చెప్పింది.
ఏమని ఇప్పుడు సీఏ గారి ముందు నువ్వు ఒప్పుకున్నావు కదా పది లక్షలు క్రికెట్ ఆడావని, ఆ నాయక్ సార్ నీకు చెప్తాను నేను ఇప్పుడు.
ఇప్పుడు అవన్నీ కాదు, ఇప్పుడు నేను గంజాయి తాగానని ఎవరు చెప్పారు? నేను తాగానా?
ఇప్పుడు ఆ మాటకి నువ్వు రెస్పాన్స్ ఇవ్వు ఫస్ట్. పది లక్షలు పది లక్షలు క్రికెట్ బెట్టింగ్ ఆడే.
సరేలే పెట్టి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.